Y C P Mangalagiri M L A Alla Ramakrishna Reddy మంత్రి Lokesh నిప్పులు చెరిగారు. జయంతికి వర్ధంతికి తేడా తెలియని నీవు ఓ మంత్రివా అంటూ మండిపడ్డారు. తనపై IT దాడులు చేయిస్తానంటూ Lokesh బెదిరించడంపై ఆర్కే ధ్వజమెత్తారు. దమ్ముంటే నీ ఆస్తులు నా ఆస్తులు CBI ఎంక్వైరీ చేయిద్దామని Lokesh ఆర్కే సవాల్ విసిరారు. ఓటుకు నోటు కేసులో తాను చంద్రబాబును జైలుకు పంపిస్తానని ఆర్కే అన్నారు. వేద విద్యను అభ్యసించే పేద బ్రాహ్మణుల పిల్లల కోసం, ధూపదీప నైవేద్యాలు లేని దేవాలయాల కోసం ఖర్చు పెట్టాల్సిన ఆస్తిని చంద్రబాబు కొట్టేస్తున్నాడని తాను న్యాయస్థానాన్ని ఆశ్రయించానన్నారు. వెయ్యి నుంచి పన్నెండు వందల కోట్ల రూపాయల ధర పలికే భూములు ఇరవై రెండు కోట్లకే బాబు ఆయన బినామీలు కొట్టేయాలని చూడడం దారుణమన్నారు. న్యాయస్థానం ఇచ్చిన తీర్పుపై దేవాదాయ శాఖ మంత్రి మాణిక్యాలరావు స్పందించారు. ఇక IT దాడులు చేయిస్తానంటూ మాట్లాడడానికి Lokesh ఎవరని ఆర్కే ఫైర్ అయ్యారు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మానుకోవాలని Lokesh హెచ్చరించారు. ఐదు కోట్ల రూపాయలు కడితే IT దాడులు చేపిస్తా, లేకపోతే డిఫాల్టర్గా మిగిలిపోతారంటూ Lokesh చేసిన వ్యాఖ్యలపై ఆర్కే తీవ్రంగా స్పందించారు. న్యాయస్థానాల ముందు ఎలా ఉండాలో మీకు తెలియదా? నీకు చెప్పాలా? దేవాదాయ ఆస్తులపై Lokesh బెదిరింపులకు దిగుతున్నారంటే ఆ భూములను కాజేయాలని చూసిన బినామీ ఆయనేనని స్పష్టంగా అర్థమవుతుందన్నారు. కోర్టు తీర్పు రాకముందు ఇరవై రెండు కోట్ల రూపాయలు ఇప్పటికే పాటదారుడు కట్టేశాడు. కాపు కార్పొరేషన్ చైర్మన్ రామాంజనేయులు ఈయన మనుషులు కట్టారు.